విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు దాతలు ముందుకు రావడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెంలోని బీజేపీ కన్వీనర్ ఈతకోట తాతాజీ నేతృత్వంలో chamber of commerce and industry వారు, Anglo Indian high school students of staff, Alampuram గ్రామస్తులు, పడాల జనసేన నాయకులు, కార్యకర్తలు, పెంటపాడు బండారా సత్యనారాయణ, జట్లపాలెం బండి పెద్దిరాజు, పడాల విలేజ్ ఐక్య సంఘం మొత్తంగా 16,52,418 రూపాయలను విరాళంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కు అందజేశారు.
ప్రెసిడెంట్ గారు, తాతాజీ గారు, సంఘ సభ్యులు మరి రవి గారు, అలాగే నరసింహ సోమేశ్వరరావు, రాజారావు గారు, జన్ సత్యనారాయణ గారు,
పేరాజు గారు.
పేర్రాజు గారు, కాశీ గారు, ఇంకా పెద్దలు నాగేంద్ర, ఇంకా చాలామంది పెద్దలందరూ కూడా ఇవాళ మొన్న జరిగినటువంటి వరద బాధితుల సహాయార్థం విజయవాడలో ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరికి కూడా ఈరోజు 11 లక్షల రూపాయలని 10,91,282 రూపాయలని ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధికి డీడీ అందించడం తాడేపూడెం పట్టణం నుంచి దాతృత్వానికి ముందు మేము ఉంటామని మీరందరూ సహకరించినందుకు మీ అందరికీ ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే 1,00,000 ప్యాకెట్లని, 1,10,000 భోజనం ప్యాకెట్లని తాడేపూడెం నుంచి మనం పంపించగలిగాం. మరి దానికి ఎలాగ భోజనం వెళ్తుంది కాబట్టి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మేము డబ్బులు అరేంజ్ చేస్తామని చెప్పి తాతాజీ గారు చెప్పడం, దీంట్లో ఎవరు ఒత్తిడి లేదు. ఎందుకంటే మీ అంతట మీరు ఇస్తేనే తీసుకోమనేది నా ఉద్దేశం. అంతే, ఎవరిని మీరు ఫోన్ చేసి డబ్బు పట్టరని నేను అడగలేదు, అడగదలుచుకోలేదు కూడా. దానికి స్వచ్ఛ చెప్పాం ఇక్కడ. మీ అంతట మీరు మనసుతో, పెద్ద మనసుతో ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధికి మీరు 11 లక్షల రూపాయలు రమారమికి ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా మేము మీతో ఉంటాం. అలాగే ప్రభుత్వం ఏ ఇబ్బంది ఉన్నా మీరు మాతో సహకరించమని కోరుతా ఉన్నాం.